వసంత పంచమి రోజున లక్ష్మీ కటాక్షం పొందేందుకు ఐదు శక్తివంతమైన పరిహారాలు. వసంత పంచమి ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు మహాలక్ష్మీ దేవిని పూజించడం ద్వారా ధన సంపద, శుభ శక్తులు, వ్యాపార వృద్ధి పొందవచ్చు. ఈ రోజు లక్ష్మీ కటాక్షం కోసం కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటిస్తే ఇంట్లో ధనం నిలిచి సంపద పెరుగుతుంది. ఒకటి శ్రీ సుక్తం పారాయణం అండ్ లక్ష్మీ పూజ. ఉదయం ఆరు సున్నా సున్నా ఎం తొమ్మిది సున్నా సున్నా ఎం లేదా సాయంత్రం ఆరు సున్నా సున్నా పిఎం ఎనిమిది సున్నా సున్నా పిఎం మధ్య శ్రీ సుక్తం పారాయణం చేయాలి. ఒక వెండి లేదా రాగి కలశాన్ని నీటితో నింపి అందులో ఒక చిన్న నాణెం అండ్ తులసి ఆకులు వేసి మహాలక్ష్మికి అర్పించాలి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మే నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. కుంకుమ, పసుపు, కమల పుష్పాలు అండ్ మకరందంతో లక్ష్మీదేవిని అలంకరించాలి. పూజ తరువాత కలశ జలాన్ని ఇంట్లో చల్లి శుభశక్తులు తీసుకురావాలి. లాభం: ఇంట్లో ధనం నిలిచిపోతుంది, అనుకోని ఖర్చులు తగ్గుతాయి. రెండు తులసి అండ్ మహాలక్ష్మి పూజ. తులసి మొక్కకు పసుపు, కుంకుమ సమర్పించి దీపం వెలిగించాలి. తులసీదళాలను క్షీరన్నం, పాల పొంగలితో కలిపి మహాలక్ష్మికి నైవేద్యంగా సమర్పించాలి. ఓం శ్రీ మహాలక్ష్మే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్ ఈ గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. లాభం: ఇంట్లో సిరి సంపద పెరుగుతుంది, గొడవలు తగ్గుతాయి. మూడు లక్ష్మీ కటాక్షానికి స్వర్ణ దీపం. సువర్ణ, గోల్డ్ కలర్ లేదా పసుపు రంగు దీపాన్ని నెయ్యితో వెలిగించాలి. లక్ష్మీదేవి ముందు దీపాన్ని ఉంచి పదకొండు సార్లు లక్ష్మీ అష్టకం పారాయణం చేయాలి. గుమ్మడికాయ, పూసనకాయ మీద శ్రీం అని రాసి దానం చేయాలి. లాభం: ధన యోగం పెరుగుతుంది, కష్టకాలం తొలగిపోతుంది. ధనాకర్షణకు గోమాత సేవ. ఈ రోజున గోవులను ఆహారం పెట్టాలి. గోమాతకు పసుపు, కుంకుమ, మల్లె పూలతో అలంకరించి మిగిలిన భక్తులతో కలిసి భోజనం ఏర్పాటు చేయాలి. ఓం గవాం బ్రహ్మేభ్యో నమః మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. లాభం: ఇంట్లో శుభశక్తులు పెరుగుతాయి, వ్యాపారంలో లాభాలు వస్తాయి. వ్యాపార వృద్ధికి కుబేర పూజ. కుబేరుడి యంత్రాన్ని స్థాపించి కుబేర మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. కొత్త వెండి నాణెం తీసుకుని కుబేరుడి ముందు ఉంచి తర్వాత దానిని వ్యాపార స్థలంలో భద్రపరచాలి. లాభం: వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి, ఆదాయం నిలుస్తుంది. For watching this video, please like, subscribe for more videos.